మనం ఎప్పుడెప్పుడా అని ఎదురుచూసే వారాహి నవరాత్రులు వచ్చేశాయి. ప్రతి సంవత్సరం వచ్చే నవరాత్రులలో ఆషాఢగుప్త నవరాత్రులు చాలా ముఖ్యమైనవి. ఈ నవరాత్రులను చాలా గుప్తంగా చేసుకోవాలి. మనం పూజ చేస్తున్నట్లు ఎవ్వరికీ చెప్పకూడదు. వారాహి అమ్మవారు లలితాదేవి యొక్క సైన్యాధ్యక్షురాలు. వారాహీదేవి లలితాదేవికి ఎడం వైపున ఉంటారు. అసలు వారాహి అమ్మను పూజిస్తే ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి అంటే, మనం భరించలేని కష్టాల్లో ఉన్నప్పుడు, మనకు ఎవ్వరు కూడా సహాయం చేయడానికి ముందుకు రాని సమయంలో, అంతా అయిపోయింది అన్న పరిస్థితులలో అమ్మని నమ్ముకుంటే చాలు, మనల్ని కష్టాల నుంచి బయటపడేస్తుంది. మనకు కుటుంబ సమస్యలు ఉన్నా, అనారోగ్య సమస్యలు ఉన్నా, కోర్టు కేసులు, శత్రుభయం, బ్లాక్ మ్యాజిక్, చాతబడి చేశారు అని నిరంతరం భయపడేవాళ్లు వారాహి అమ్మను పూజిస్తే చాలు, అమ్మ వాటిని పటాపంచలు చేసేస్తారు. అటువంటి శక్తివంతమైన నవరాత్రులు ఆషాఢగుప్త నవరాత్రులు. 2025 సంవత్సరంలో ఆషాఢగుప్త నవరాత్రులు ఎప్పుడు వచ్చాయి అంటే, స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు ఆషాఢమాసం జూన్ 26, 2025 సంవత్సరం గురువారం నుండి ప్రారంభమై జూలై 4, 2025 సంవత్సరం శుక్రవారంతో ముగుస్తుంది. మొదటి రోజు ఆషాఢ శుద్ధ పాడ్యమి. జూన్ 25, 2025 సంవత్సరం పాడ్యమి సాయంత్రం 4:32 ప్రారంభమై జూన్ 26, 2025 సంవత్సరం గురువారం 2:45 వరకు ఉంటుంది. వారాహి నవరాత్రులలో మొదటిగా పూజన చేసుకునేవారు, అఖండ దీపం, కలశ స్థాపన చేసేవారు రాత్రిపూట పూజ చేసుకోవాలి అనుకుంటే జూన్ 25 బుధవారం రోజున చేసుకోండి. మేము తెల్లవారుజామునే చేసుకుంటాము అనుకునేవారు జూన్ 26 గురువారం రోజున చేసుకోండి. అమ్మవారిని నవదుర్గా రూపంలో పూజిస్తే శైలపుత్రిగాను, అష్టమాత్రికా రూపంలో పూజిస్తే ఇంద్రాణీదేవిగాను, వారాహి రూపంలో పూజిస్తే ఉన్మత్త వారాహిగాను పూజించుకోవాలి. మొదటి రోజు నైవేద్యంగా పాల పాయాసాన్ని కానీ పొంగలిని కానీ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఇక రెండో రోజు ఆషాఢ శుద్ధ విదియ. రాత్రిపూట పూజ చేసుకునేవారు జూన్ 26 గురువారం రోజులు చేసుకోవాలి. ఉదయాన్నే పూజ చేసుకోవాలి అనుకునేవారు జూన్ 27 శుక్రవారం రోజులు చేసుకోవాలి. అమ్మవారిని నవదుర్గా రూపంలో పూజిస్తే బ్రహ్మచారిణిగాను, అష్టమాత్రికా రూపంలో పూజిస్తే బ్రహ్మీదేవిగాను, వారాహి రూపంలో పూజిస్తే బృహత్ వారాహిగాను పూజించుకోవాలి. నైవేద్యంగా కట్టి పొంగలిని కానీ పులిహోరను కానీ నైవేద్యంగా సమర్పించాలి.
ఇక వారాహి నవరాత్రులలో మూడవ రోజు ఆషాఢ శుద్ధ తదియ. రాత్రిపూట పూజ చేసుకునేవారు జూన్ 27 శుక్రవారం రోజున చేసుకోవాలి. ఉదయాన్నే పూజ చేసుకోవాలి అనుకునేవారు జూన్ 29 శనివారం రోజున పూజ చేసుకోవాలి. ఇక అమ్మవారిని నవదుర్గా రూపంలో పూజిస్తే చంద్రఘంటా రూపంలోనూ, అష్టమాత్రికా రూపంలో పూజిస్తే వైష్ణవిదేవి రూపంలోనూ, varahi devi రూపంలో పూజిస్తే స్వప్న వారాహి రూపంలోనూ అమ్మవారిని పూజించాలి. నైవేద్యంగా బెల్లం పాయసం లేదా కొబ్బరి అన్నాన్ని సమర్పించాలి. ఇక నాలుగవ రోజు ఆషాఢ శుద్ధ చవితి. రాత్రిపూట పూజ చేసుకునేవారు జూన్ 28 శనివారం రోజున చేసుకోవాలి. ఉదయాన్నే పూజ చేసుకోవాలి అనుకునేవారు జూన్ 29 ఆదివారం రోజున చేసుకోవాలి. అమ్మవారిని నవదుర్గా రూపంలో పూజిస్తే కూష్మాండదేవి రూపంలోనూ, అష్టమాత్రికా రూపంలో పూజిస్తే మహేశ్వరీదేవి రూపంలోనూ, varahi devi రూపంలో పూజిస్తే కిరాత varahi devi రూపంలోనూ పూజించాలి. ఇక నైవేద్యంగా దద్దోజనాన్ని కానీ అల్లం గారెలు కానీ నైవేద్యంగా సమర్పించాలి. ఇక వారాహి నవరాత్రులలో ఐదవ రోజు అష్టశుద్ధ పంచమి. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన రోజు. పంచమి తిథి జూన్ 29 ఆదివారం 11:51 నుండి జూన్ 30 సోమవారం 11:50 వరకు ఉంటుంది. రాత్రిపూట పూజ చేసుకునేవారు జూన్ 29 ఆదివారం రోజున చేసుకోండి. తెల్లవారుజామున పూజ చేసుకోవాలి అనుకునేవారు జూన్ 30 సోమవారం రోజున చేసుకోండి. అమ్మవారిని నవదుర్గా రూపంలో పూజిస్తే స్కందమాత రూపంలోనూ, అష్టమాత్రికా రూపంలో పూజిస్తే కౌమారి రూపంలోనూ, వారాహి రూపంలో పూజిస్తే శ్వేత వారాహి రూపంలోనూ అమ్మవారిని పూజించాలి. మీరు పంచమి తిథి రోజును అస్సలు మిస్ అవ్వకండి. నైవేద్యంగా పెసరపప్పు అన్నాన్ని కానీ దద్దోజనాన్ని కానీ నైవేద్యంగా అమ్మవారికి సమర్పించాలి. వారాహి నవరాత్రులలో ఆరవ రోజు షష్ఠి తిథి. ఆ రోజు రాత్రివేళ పూజ చేసుకోవాలి అనుకునేవారు జూన్ 30 సోమవారం రోజున చేసుకోవాలి. తెల్లవారుజామున చేసుకోవాలి అనుకునేవారు జూలై 1 మంగళవారం రోజున చేసుకోవాలి. అమ్మవారిని నవదుర్గా రూపంలో పూజిస్తే కాత్యాయని రూపంలోనూ, అష్టమాత్రికా రూపంలో పూజిస్తే కాళీ చాముండి రూపంలోనూ, వారాహి రూపంలో పూజిస్తే ధూమ్ర వారాహి రూపంలోనూ అమ్మను పూజించాలి. ఇక నైవేద్యంగా పులిహోరని కానీ కేసరిని కానీ నైవేద్యంగా సమర్పించాలి. ఇక వారాహి నవరాత్రులలో ఏడవ రోజు ఆషాఢ శుద్ధ సప్తమి. రాత్రిపూట పూజ చేసుకునేవారు జూలై 1 మంగళవారం రోజున చేసుకోవాలి. తెల్లవారుజామున పూజ చేసుకోవాలి అనుకునేవారు జూలై 2 బుధవారం రోజున చేసుకోవాలి. అమ్మవారిని నవదుర్గా రూపంలో పూజిస్తే కాళీరాత్రి రూపంలోను, అష్టమాత్రికా రూపంలో పూజిస్తే శాకాంబరి రూపంలోను, వారాహి రూపంలో పూజిస్తే మహావారాహి రూపంలోనూ అమ్మను పూజించాలి. ఇక నైవేద్యంగా శాఖ అన్నం, కదంబంను నైవేద్యంగా సమర్పించాలి. ఈ రోజున అమ్మవారిని రకరకాల కూరగాయలతో, పండ్లతో అలంకరించుకోవాలి.
వారాహి నవరాత్రులలో 8వ రోజు ఆషాఢ శుద్ధ అష్టమి. మనం అమ్మవారిని ఎక్కువ ఇష్టంగా పంచమి, అష్టమి తిథుల్లో పూజించుకుంటాం. ఈ తిథులు విశేషమైన పర్వదినాలు. అందులోనూ ఆషాఢమాసంలో వచ్చిన ఈ అష్టమి తిథి రోజును మీరు అస్సలు మిస్ అవ్వకండి. జూలై 2, 2025 సంవత్సరం బుధవారం 1:16 నుండి జూలై 3, 2025 సంవత్సరం గురువారం 2:40 వరకు ఉంటుంది. రాత్రివేళ పూజ చేసుకోవాలి అనుకునేవారు జూలై 2 బుధవారం రోజున చేసుకోవచ్చు. తెల్లవారుజామున చేసుకోవాలి అనుకునేవారు జూలై 3 గురువారం రోజున చేసుకోవాలి. నవదుర్గా రూపంలో అయితే అమ్మవారిని మహాగౌరి రూపంలోను, అష్టమాత్రికా రూపంలో అయితే varahi devi రూపంలోను, varahi devi రూపంలో అయితే వార్తాళి వార్తాళి రూపంలోనూ అమ్మవారిని పూజించాలి. ఇక నైవేద్యంగా చక్కెర పొంగలిని కానీ బెల్లం పానకాన్ని కానీ సమర్పించుకోవాలి. వారాహి నవరాత్రులలో 9వ రోజు ఆషాఢ శుద్ధ నవమి. రాత్రివేళ పూజ చేసుకోవాలి అనుకునేవారు జూలై 3, 2025 గురువారం రోజున చేసుకోవాలి. తెల్లవారుజామున పూజ చేసుకోవాలి అనుకునేవారు జూలై 4, 2025 శుక్రవారం రోజున చేసుకోవాలి. అమ్మవారిని నవదుర్గా రూపంలో అయితే సిద్ధిదాత్రి రూపంలోను, అష్టమాత్రికా రూపంలో అయితే లలితాదేవి రూపంలోను, varahi devi రూపంలో అయితే దండని వారాహి రూపంలోనూ అమ్మవారిని పూజించాలి. నైవేద్యంగా పానకాన్ని సమర్పించాలి. ఈ 9 రోజులు ఉదయం వేళ పూజ చేసుకున్నవారు అమ్మవారికి తాంబూలమిచ్చి ఉద్యాపన చెప్పాలి. ఇలా అమ్మవారిని 9 రోజులు పూజించవచ్చు. 9 రోజులు పూజ చేసుకోలేము అనుకునేవారు కనీసం ఒక్కరోజైనా అమ్మవారిని పూజించాలి. ఈ నైవేద్యాలన్నీ చెయ్యలేము అనుకునేవారు బెల్లం పానకాన్ని కానీ దానిమ్మ గింజల్లో కొంచెం తేనె వేసి చిలకడ దుంపలు, చామదుంపలు ఇలా నైవేద్యంగా అమ్మవారికి పెట్టవచ్చు. వారాహి అమ్మ ఫోటో కానీ విగ్రహం కానీ లేని వాళ్ళు నవరాత్రులలో అమ్మవారి ఫోటో తెచ్చుకొని పూజించుకోవచ్చు. ఫోటో పెట్టుకోవడం కుదరదు అనుకునేవాళ్ళు మీరు నిత్యం దీపారాధన చేసే దీపాన్ని వారాహి అమ్మగా భావించి మీరు పూజ చేసుకోవచ్చు. ఈ 9 రోజులు పూజ చేసుకోవడం కుదరదు అనుకునేవాళ్ళు పంచమి, అష్టమి తిథులలో ఒక్కరోజైనా పూజ చేసుకోవచ్చు. అమ్మవారిని రాత్రి దేవత అని అంటారు. కావున మీరు సాయంత్రం 6 గంటల తర్వాత పూజ చేసుకోండి. రాత్రివేళ పూజ చేసుకోవడం కుదరదు అనుకునేవాళ్ళు బ్రహ్మ ముహూర్తంలో అయినా పూజ చేసుకోవచ్చు. ఈ 9 రోజులు పూజ చేసేవాళ్ళు నాన్ వెజ్ తినకూడదు. పీరియడ్స్ టైంలో ఉన్నవాళ్ళు చేయకూడదు. మీకు మధ్యలో అడ్డు వస్తే మీ భర్త చేత కానీ, మీ తండ్రి చేత కానీ, మీ పిల్లల చేత కానీ చేయించవచ్చు.
తలస్నానం మొదటి రోజు చేస్తే సరిపోతుంది. బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఇవన్నీ పాటిస్తూ అమ్మవారిని పూజించాలి. అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు మనందరి మీద ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.